దేవుని నమ్ముకున్న విశ్వాసే కానీ, దేవుని సేవలోకి వచ్చిన యవ్వన కుమారులు కుమార్తెలైన ఆ దేవుని యొక్క సేవ కొరకు సమర్పించుకున్న బిడ్డలే కానీ, నీ మీద ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నీ క్యారెక్టర్ను నువ్వు కాపాడుకోగలిగితే చాలు. నీ దేవుడు నిన్ను చూసి భళా అని నీ విషయంలో ఆయన చక్కని కాంప్లిమెంట్ ఇస్తే చాలు. మనుషులు మెప్పు కొరకు చూడవద్దు. అందుకనే అపోస్తలుడైన పౌలు భక్తుడు ఇలా అంటాడు, నేను ప్రభువుని నమ్ముకున్నాను, నేనేమీ తప్పు చేయలే, అయినా కూడా నన్ను నా బట్టలు విప్పి అందరి ముందు నుంచోబెట్టి, అందరూ చూస్తూ ఉండగా నన్ను వంగుండబెట్టి ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారు. అంటే ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టారు. ఆ కొట్టినప్పుడు ఛీ, ప్రభువుని నమ్ముకుని నీతిగా బ్రతికే నాకెందుకండి ఇంతమంది ముందు బట్టలు విప్పి కొట్టారు నన్ను అని నేను విడిచిపెట్టలా. కారణం ఏంటంటే నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును అన్నాడు. ఆమేన్. అంటే పౌలు గారి యొక్క భక్తి ఇక్కడ ప్రభువు చెప్పిన భక్తి చక్కగా సూట్ అయింది. నన్ను నమ్ముకున్న మిమ్మల్ని ఇలా బాధ పెడతారు, నన్ను నమ్ముకున్న మిమ్మల్ని అవమానపరుస్తారు, మీ పేరే చెడ్డదని అంటారు. అంటే మీ పేరెత్తితేనే రోత పుట్టేలాగా చెప్తారన్నమాట. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను మనుషుల మెప్పు కోసం ఎప్పుడు వెంపర్లాడలా, దెబ్బలు కొట్టినా ప్రభు మెప్పు కోసమే చూసా, రాళ్లతో కొట్టినా ప్రభు మెప్పు కోసమే చూసా. అందుకని నేను మనుషుల దయ కొరకు చూడను. నేను మనుషులు ఇష్టం ఉన్నప్పుడు కొద్దిగా పెడతారు, కోపం వచ్చినప్పుడు కడుపులో ఉన్న ప్రేగులు తెగిపోయే అంత బాధ కలిగేటట్లు తిడతారు. కాబట్టి నేను మనుషుల దయను సంపాదించుకొన కోరుచున్నానా? లేదు, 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 లేదు. నేను మనుషుల దయను సంపాదించుకొన కోరిన వాడనైతే నేను దేవునికి దాసుడిని కాకపోదును. మనుషుల యొక్క ప్రేమ కోసం చాలామంది దేవుని ప్రేమను, దేవుని సహవాసాన్ని, దేవుని శక్తిని, దేవుని కృపను, తుదకు నిత్యరాజ్యమును కూడా చాలామంది పోగొట్టుకుంటున్నారు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఈ మనుషుల యొక్క ప్రేమ కన్నా నీవు తల్లి గర్భమందు రూపించబడిన నాటి మొదలుకొని భూమి మీద నీ జీవిత కాలమంతా నిన్ను కాపాడి నీ జీవితము ఈ లోకమందు ముగిసిన తరువాత కూడా పరలోక రాజ్యములో నీకు స్థానమిచ్చే దేవుడు అంటున్నాడు, నా నిమిత్తము, నా సువార్త నిమిత్తం ఎవరైతే ఇదిగో ఈ అవమానాలను నిందలను భరించి బ్రతుకుతారో అప్పుడు మీ బ్రతుకులు ఏమవుతాయన్నాడు? ధన్యములు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
రెండు నెలల క్రితం వచ్చానండి ఇక్కడికి. అప్పుడు మా చెల్లిగారు అబ్బాయికి ఎన్నో సంబంధాలు చూసామండి, పెళ్ళి కుదరలేదండి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మా పాప ఇక్కడికి వచ్చిందండి. వచ్చి, అమ్మ చిన్నమ్మ ఇక్కడికి రండి, దేవుడు మరి సంబంధం కుదురుతుంది, చాలామందికి చాలా కార్యాలు జరిగాయి అని అన్నదండి. అంటే మా పాప తీసుకొచ్చిందండి. తీసుకొచ్చినప్పుడు అనుకున్నామండి, తండ్రి మా పిల్లోడికి మా చెల్లిగారు అబ్బాయికి నాయన ముప్పై మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఏ సంబంధం వచ్చినా వయసు పెద్దదైపోయిందని ఎంతో బాధతో, ఎంతో దుఃఖంతో, ఎంతో వేదనగా దేవుడి దగ్గర అడిగేవాళ్ళమండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే ఒక వారం రోజులు పోయిన తర్వాత పెళ్ళి అనుకున్నామండి, జరిగిందండి. దేవుడి నామాలు కొందరాలని చిన్న సాక్షిని దేవుడు దీవించు.